నమస్తే, welcome to APTS news. భార్యను కాపురానికి పంపలేదనే కోపంతో అత్త మామలపై దాడి చేసిన అల్లుడు. ఇక దాడిలో అత్త మరణించగా మామకు తీవ్ర గాయాలకు గురై విశాఖ కేజీహెచ్ హాస్పిటల్కు తరలించారు. ఇక వివరాలకు వెళ్తే అనకాపల్లి జిల్లా చోడవరం మండలం అడ్డూరు గ్రామానికి చెందిన మామిడిపై నాయుడు అనే వ్యక్తి నిన్న రాత్రి అత్త సానబోయిన లక్ష్మిపై కత్తితో దాడి చేశాడు. ఇక అడ్డు వచ్చిన మామపై కూడా దాడి చేసి గాయపరిచాడు. ఈ దాడిలో అతని అత్త సానబోయిన లక్ష్మి అక్కడికక్కడే మరణించింది. తీవ్ర గాయాల పాలైన అతని మామని విశాఖపట్నం కేజీహెచ్ కి తరలించారు. ఇక గత కొంతకాలంగా తన భార్యను కాపురానికి పంపకపోవడం కారణంగా తీవ్ర మనస్తాపానికి లోనైన మామిడిపై నాయుడు ఈ దాడికి ఒడిగట్టాడని, అసలు తన భార్యపై ఈ దాడికి ఒడిగట్టాడని, అసలు తన భార్య తనతో కాపురానికి రాకపోవడానికి కారణం తన అత్తయ్య ప్రధాన కారణం.
9/7/2024 రాత్రి అడ్డూరు గ్రామం చోడవరం మండలానికి చెందినటువంటి పైడినాయుడు, మామిడి పైడినాయుడు అనే వ్యక్తి తన అత్త మామలపై దాడి చేసి అత్తని కత్తితో నరికి మెడ మీద నరికి చంపేశాడు. దీనికి అతని భార్య మరియు ఎవరైతే పైడినాయుడు ఉన్నాడో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి తగాదాల కారణంగా, కుటుంబ తగాదాల కారణంగా ఈ అత్తమామలే వల్లనే భార్య కాపురానికి రావట్లేదని, అలాగే అత్తమామలకి ఈయనకి ఉన్నటువంటి సమస్యల వలన భార్యకి వీళ్ళే ఆమెకి అన్ని ప్రొవోకేట్ చేసి ఆమె చెప్పి ఈ కుటుంబ కలహాలకు కారణమవుతున్నారని చెప్పి అత్తపైన దాడి చేసి పైడినాయుడు చంపాడు. అత్త ఆనబోయిన లక్ష్మి, మామయ్య ఆనబోయిన పైడిరాజు.